అంటే మీ వెనుక టీం ఉన్నది అండ్ మీ అప్లైన్ టీం కూడా ఉన్నది. సో మనం ఒక లీడర్షిప్ లెవెల్లో ఉన్నాము. లీడర్షిప్ ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు ఈ మొత్తం హాల్కి పిల్లర్ ఎట్లా ఉన్నది, పిల్లర్స్. ఓకే, సో మనం పిల్లర్స్ లాగా ఉన్నాము. మీద నుంచి కూడా సంథింగ్ ఉన్నది, కింద కూడా సంథింగ్ ఉన్నది. మనం దానికి మనము పట్టుకొని ఉన్నాము. ఓకే, సో మనం టీమ్ ప్లేయర్ కావాలి. ఏం కావాలి? హలో, టీమ్ ప్లేయర్ కావాలి. మనం టీంలో వర్క్ చేసే ఒక మన లోపల యాటిట్యూడ్ ఉండాలి. అండ్ టీం నాతో స్టార్ట్ అవుతుంది, నా అప్లైన్తో స్టార్ట్ అవుతుంది, నా డౌన్ లైన్తో అది ఓకే ఎండ్ అవుతుంది. సో మనం ఆల్వేస్ టీమ్ ప్లేయర్ ఉన్నాము, అది మర్చిపోవద్దు. నార్మల్లీ 90% పీపుల్కి టీంలో వర్క్ చేసే అలవాటు ఉండదు. సొంత పని చేసుకుంటారు, సొంత వర్క్ చేసుకుంటారు. ఓకే, వాళ్లకు అదే హ్యాబిట్ ఉంటుంది. టీంలో ఎట్లా ప్రవర్తన చేయాలి, టీంకి ఎట్లా ముందుకు తీసుకుపోవాలి, టీంకి ఎట్లా మనము బ్యాలెన్స్ చేయాలి, టీంకి ఎట్లా మనము నిలబెట్టుకోవాలి. ఓకే, ఇవన్నీ మనకు చిన్నప్పటి నుంచి రాదు అండ్ ఆఫీస్లో కూడా రాదు, మనం చేసే పనులలో కూడా రాదు. ఎంతమంది ఇక్కడ క్రికెటర్స్ ఉన్నారు? ప్రొఫెషనల్ క్రికెటర్స్ ఎంతమంది? ఎట్లా బిహేవ్ చేయాలి మీకు తెలియదు. ఎంతమంది ఇక్కడ ప్రొఫెషనల్లీ ఫుట్బాల్ ఆడే వాళ్ళు ఉన్నారు? ఎంతమంది అట్లీస్ట్ డిస్ట్రిక్ట్ లెవెల్లో క్రికెటా, ఫుట్బాలా, బాస్కెట్ బాలా టీమ్ ఆడిన వాళ్ళు ఒకరు ఉన్నారు. ఓకే, డిస్ట్రిక్ట్ లెవెల్ వరకు కావచ్చు. సో ఎవరైతే చేస్తారో వాళ్ళకి తెలుసు టీంలో ఎట్లా బిహేవ్ చేయాలి. ఒక కెప్టెన్ ఉంటాడు, ఓకే, ఒక కోచ్ ఉంటారు, టీమ్మేట్స్ ఉంటారు. మనం ఎట్లా వాళ్ళతో కలిసిమెలిసి పని చేయాలి. నేను ఇక్కడ ఈ బిజినెస్లో హైదరాబాద్లో చాలా మందికి నేను జీరో నుంచి ఓకే DUCD అయ్యే వరకు చూశాను. అండ్ చాలా మంది యొక్క ప్రాబ్లం ఎడ్యుకేషన్ కాదు, టీచింగ్ కాదు, అప్లైన్తో రిలేషన్షిప్, లేకపోతే అప్లైన్ అతనికి హెల్ప్ చేస్తలేరు, లేకపోతే సిస్టమ్ లేదు, ఏం ప్రాబ్లం లేదు. 99% ప్రాబ్లం ఉన్నది ఆ వ్యక్తి లోపల ఉన్న యాటిట్యూడ్ ప్రాబ్లం. ఎవరైనా సక్సెస్ అయితే లేరు, ఎవరైనా ముందుకు వెళ్ళట్లేదు అంటే ఆ వ్యక్తి లోపల ఉన్న ఆలోచన సరళి అంటారు, దానికి యాటిట్యూడ్ అంటారు. ఏమంటారు? యాటిట్యూడే ప్రాబ్లం. ఇది ఒక టీం అని కాదు, ఇంట్లో కూడా అట్లనే ఉంటది. ఇంట్లో కూడా ఒక అత్త ఉంటది, ఒక కోడలు ఉంటది, రైట్, ఒక హస్బెండ్, పిల్లలు, అమ్మ, నాన్న. అక్కడ కూడా ఏదైనా గొడవ ఉంటే హిందీలో ఏమంటారంటే చార్ బర్తనేతో ఆవాజ్ కడితే అంటారు. హిందీలో ఏమంటారంటే చార్ బర్తనేతో క్యా కర్తే, నాలుగు ఉన్నాయనుకోండి, అది ఏం చేస్తుంది అనుకోండి, అర్థమవుతుంది కదా. సో ఆవాజ్ ఉంటుంది అని అనుకుంటున్నాము, కానీ అది ఆవాజ్ లేకపోతే కూడా మంచిగా మనము ముందుకు తీసుకుపోవచ్చు. సో అది మనం నేర్చుకోవాలి. సో మనము లీడర్స్ ఉన్నాము. నేను ఇప్పుడు లీడర్షిప్ గురించి మాట్లాడుతున్నాను. ఓకే, మీ దగ్గర గుంపు వచ్చేసింది, కానీ గుంపుకి లీడ్ చేసే వాళ్ళు ఎవరు ఉంటారు? గుంపు గురించి సార్ చాలా మంచిగా చెప్పేశారు, అర్థమైంది కదా. ఓకే, మనం గుంపులో లేము, మనం గుంపుకి ఏముండాలి? We are the leaders. Okay, and లీడర్షిప్లో first problem ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అంటే your upline relationship. మీ అప్లైన్తో మీ యొక్క రిలేషన్షిప్ ఎట్లా ఉన్నది? ఓకే, స్టార్టింగ్ అందరూ సార్ మీరు రావాలి సార్, మీ హెల్ప్ కావాలి సార్, మీరే గొప్ప సార్, మంచిగా చెప్తారు. ఓకే, కొంచెం ఒక లెవెల్ వచ్చిన తర్వాత, కొంచెం ఒక కార్ సాధించిన తర్వాత, కొంచెం ఇన్కమ్ వచ్చిన తర్వాత స్టార్ అండ్ అబౌ టీంలో వస్తాము. ఓకే, వస్తారు కదా, అప్పుడు స్టార్ట్ అవుతుంది. ఏం సార్ గొంతు మారిందా లేదా? చార్ బర్తన్ ఆగేనా, ఆవాజ్ షురు అవుతా హై. ఓకే, సో మనం కొంచెం నేర్చుకునేది ఉన్నది ఇక్కడ. సో గ్రేట్ వేలో మనం టీమ్ ప్లేయర్ కావాలి. ఓకే, ఒక టీమ్ ప్లేయర్ మనం కావాలంటే మన దగ్గర 2-3 విషయాలు ఉండాలి. ఓకే, ఇది దీని తర్వాత నేను లాస్ట్ టాపిక్ నేను ఏం చేసేస్తాను. సో ఫస్ట్ మనం ఒక గ్రేట్ టీమ్ ప్లేయర్ కావాలి, మన లోపల మంచి యాటిట్యూడ్ కావాలి, మనతో పాటు మన అప్లైన్ అండ్ డౌన్ లైన్ మంచి రిలేషన్షిప్లో ఉండాలి అనుకుంటే మనము ఆల్వేస్ thank you చెప్పడం నేర్చుకోవాలి. ఏం చెప్పడం? Thank you పదం మనం వాడాలి. ఓకే, ఎందుకు వాడాలి అంటే చూడండి, మనం ఎంతవరకు thank you చెప్తాము మనం హంబుల్ అయిపోతాము. మన లోపల నమ్రత అంటారు హిందీలో, తెలుగులో ఏమంటారు? వినమ్రత అంటారు. అర్థమవుతుందా సార్? మీరు ఇట్లా అక్కడ కూర్చోకండి, మీరు జర ఇట ఇక్కడ రండి, ముందుకు రండి. ఎవరికి రాయడం వస్తుంది, రాసుకోండి కదా. చాలా మంది నేను వింటున్నాను అని అనుకుంటారు. ఓకే, ఇది చాలా పెద్ద అపోహలో ఉంటున్నారు. మీరు వింటలేరు, మీరు వేరే ప్రపంచంలో ఉన్నారు. నేను ఇప్పుడు అడిగినాను అనుకోండి, కులకర్ణి సార్ ఏం చెప్పారో ఒక 5 పాయింట్స్ చెప్పండి అంటే అంటారు. ఓకే, నేను అట్లా సో రాసుకోవాలి. ఎందుకు రాసుకోవాలి అనుకుంటే, నాకు ఇంటర్వ్యూ ఒకసారి చెప్పారు ఈ మాట, ఎస్పి బాల్ సార్ కూడా చెప్తూ ఉంటారు, మనం బుక్లో రాస్తలేము, మనం మన మైండ్లో రాసుకుంటున్నాము. యాక్చువల్లీ అందు గురించి రాసుకోవాలి. లేదు సార్ నాకు రాయడమే రాదు, నో ప్రాబ్లం, మీకు ఏం వస్తే అది రాయండి, ఎంత వస్తే అది, అది మీ గురించే, అది వేరే వాళ్ళకు చూపెట్టడానికి కాదు. మీ నోట్స్ మీరు రాసుకుంటే మీరు ఇక్కడ రాసుకుంటున్నారు, ఇక్కడ. ఓకే, సో మనము ఆఫెన్ thank you చెప్పాలి. ఇవాళ నేను ఇక్కడ వచ్చే టైంకి మా అప్లైన్ ఇందర్వీ భయ్యకి కూడా నేను ఫోన్ చేసిన, భయ్యా నేను ఇట్లా ఇట్లా వెళ్తున్నా, స్టార్ అండ్ అబవ్ ఉన్నది, మీరు కూడా welcome. And మీ టీంలో ఇంకా మా తప్ప ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళకు కూడా మీరు ఇన్వైట్ చేయొచ్చు. అండ్ thank you, ఇట్లాంటివి ఆపర్చునిటీ మాకు ఇచ్చినారు. ఉట్టిగా thank you చెప్తే అప్లైన్ ఏమనుకుంటారు చెప్పండి? కోపం పడతారా? ఏమనుకుంటారు? What they feel? ఆయన ఏమనుకుంటారు? అరే కోయి బాత్ నహీ, హ్యాపీ అవుతారా లేరా? మీరు thank you చెప్తే ఆపోజిట్ వ్యక్తికి హ్యాపీనెస్సే ఉంటుంది. This is positivity. ఈ పాజిటివిటీ మనం మీ డౌన్ లైన్ ఉన్నారనుకోండి, ఓకే, డౌన్ లైన్తో అప్పుడప్పుడు ఏదో ఒక సందర్భంలో మనం అరే thank you by చెప్పినాం అనుకో, డౌన్ లైన్ ఏం ఫీల్ అవుతారు? హ్యాపీ ఫీల్ అవుతారా లేదా? మీకు క్రాస్ లైన్స్ ఉన్నారు, క్రాస్ లైన్ ఏదో ఒక సందర్భం వచ్చింది, సంథింగ్ మనకు పని పడింది, లేకపోతే జస్ట్ పక్కనే కూర్చున్నారు, మనం సీట్ ఇచ్చారు, మనం thank you చెప్పినాం అనుకోండి, వాళ్ళు ఏం ఫీల్ అవుతారు? హ్యాపీ ఫీల్ అవుతారా లేరా? ఇప్పుడు ఈ హ్యాపీనెస్తో రిలేషన్షిప్ పాజిటివ్ ఉంటుందా లేకపోతే కాంపిటేటివ్ ఉంటుందా? పాజిటివ్ ఉంటుంది. సో ఆఫెన్ మనకు ఎక్కడెక్కడ, నేనంటాను మన ఇంట్లో కూడా ఓకే thank you చెప్పుకోవాలి. ఎస్పి బాల్ సార్ అంటారు, కభీ అప్ని పత్ని को हैप्पी बोले क्या, thank you बोले क्या, बच्चों को thank you बोले क्या, माता पिता को thank you बोले क्या. చెప్పినామా ఎప్పుడైనా thank you? చెప్పినాను కదా, రైట్ రైట్ చెప్పారు. ఓకే, సో మళ్ళీ thank you కూడా చెప్పుకున్నాను నేను భార్గవికి, thank you Bhargavi. So చూడండి, thank you చెప్తే మన రిలేషన్షిప్ ఆల్వేస్ బాగుంటుంది, పాజిటివ్ ఉంటుంది. అండ్ అప్లైన్ డౌన్లైన్ రిలేషన్షిప్లోనే మన బిజినెస్ ఓకే చాలా హైట్, చాలా సక్సెస్ వైపు పోతూ ఉంటుంది. ఎందుకంటే మీరు ఒకరికి అప్లైన్ ఉన్నారు అండ్ మీరు ఒకరికి డౌన్లైన్ కూడా ఉన్నారు. So often use okay thank you చెప్పడం. Second, compliment people.
పీపుల్కి మనము తారీఫ్ చేయాలి. తారీఫ్, ఓకే, కాంప్లిమెంట్. తెలుగులో ఏమంటారు? పొగడతా, పొగడాలి, ప్రశంస చేయాలి. అందరికీ చాలా బాగా అర్థమవుతుంది. నా భాష చాలా బాగుంది, రైట్? ఓకే. సో ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడున్నదంటే వేరే వాళ్లకు అప్రిషియేట్ చేస్తే నా విలువ తగ్గుతుంది. ఇది నార్మల్ అందరి లోపల ఉంటుంది, మీకు తెలుసా? ఓకే, ఈ అన్ని టీవీ సీరియల్స్ ఉంటాయి కదా, ఆ టీవీ సీరియల్స్ ఎందుకు హిట్ అవుతున్నాయి అంటే ఆ ఒక్క కారణం వల్లే హిట్ అవుతుంది. ఒక్క ఆమె కూడా చెప్పారు, నీ చీర నా చీర కన్నా గొప్పది అని. నా చీరనే మంచిది అని అంటారు. యాడ్ కూడా అట్లనే ఉంటుంది, నీ చీర నా చీర కన్నా ఎందుకు తెల్లగా ఉన్నదని యాడ్ వస్తుండే కదా. సో అక్కడ అప్రిసియేషనే లేదు, జెలస్ ఉన్నది. ఏమున్నది? ఇక జెలస్తో స్టోరీ స్టార్ట్ అవుతుంది, జెలస్తో గాసిప్ స్టార్ట్ అవుతుంది. జెలస్ ఉంటే ఏమవుతుంది? గొడవ స్టార్ట్ అవుతుంది. సో మన టీంలో ఈ జెలస్ రావద్దు, మన టీంలో ఈ కాంపిటేటివ్ భావన రావద్దు. ఓకే, మన అప్ లైన్, డౌన్ లైన్, క్రాస్ లైన్తో మనం మంచిగా రిలేషన్షిప్లో మంచిగా ముందుకు వెళ్ళాలి అనుకుంటే కాంప్లిమెంట్ పీపుల్. మీరు చాలా బాగా మాట్లాడతారు సార్, ఓకే, ఇవాళ మీ టై చాలా బాగుంది సార్, మీ షూస్ బాగున్నాయి సార్, మీ డ్రెస్ బాగుంది సార్, ఓకే, మీరు చాలా మంచి పాయింట్ చెప్పారు సార్. ఇట్లా చెప్తే వాళ్ళు ఏమనుకుంటారు? ఏ వదిలే అని అంటారా? అరే thank you అంటారు. ఏమంటారు? ఖుషి అవుతారా లేదా? అది కావాలి అందరికీ, నాకు కూడా కావాలి, మీకు కూడా కావాలి, అంతే కదా, అందరూ మనుషులే. సో మనము ఇది నేర్చుకోవాలి. కానీ మనము ఒక లెవెల్ తర్వాత అప్లైన్కి పొగడము, అప్లైన్కి thank you చెప్పడం మర్చిపోయినాము. డౌన్ లైన్కి అయితే వదిలేయండి. ఇక డౌన్ లైన్ అంటే మన పని మనిషి ఉంటుంది కదా, గుమస్తా అంటారు కొందరు. అంటే నేను ఆంధ్ర పోతే అక్కడ గుమస్తా అన్నారు, అందుగురించి రాసుకున్న ఆ పదం నేను క్లర్క్ అంటున్నాను. సో కాంప్లిమెంట్ చేయాలి మనం, thank you చెప్పాలి. ఓకే, అండ్ లాస్ట్ ఉన్నది offer help. Always offer help. ఎవరైనా ఉంటే, ఇప్పుడే సార్ చెప్పారు, ఇక్కడ అందరికి పిలిపించి చెప్పారు, నేను ఉన్నాను మీతో, మీకు సపోర్ట్ చేస్తా, ఓకే, నా నంబర్ తీసుకోండి అని అంటాం కదా. ఇది ఎప్పుడైతే మీరు హెల్ప్ చేయడానికి తయారుంటే మీతో ఆ వ్యక్తి యొక్క రిలేషన్ ఎట్లా ఉంటుంది?
జెలస్ ఫీలింగ్ ఉంటుందా? నో, హ్యాపీ ఫీలింగ్ ఉంటుంది. ఓకే, మీ క్రాస్ లైన్కి కూడా సార్ ఎప్పుడైనా ఏదైనా హెల్ప్ ఉంటే కావాలంటే నేను ఉన్నాను, ఒక శబ్దం చాలు అంతే. ఆ వ్యక్తికి మనకు కాంపిటీషన్ ఉంటుందా? లేదు, అతను వస్తున్నాడు చూడు, ఇక నువ్వు చూసుకో. ఇక మనం ఇట్లా చేసుకున్నాం అనుకో, రిలేషన్షిప్ బాగుంటుందా? బాగుంటుంది. నేనంటాను అప్లైన్తో కూడా చెప్పాలి, సార్ మీ వాళ్ళు ఎవరైనా ఉంటే నేనున్నాను హెల్ప్ చేయడానికి, నేను ఆ రూట్లో వెళ్తున్నా అంటే మన అప్లైన్కి కూడా మన వేరే లైన్స్ ఉంటాయి కదా, మనకు వాళ్ళు క్రాస్ లైన్ అవుతారు. అప్లైన్ కూడా నేను ఉన్నాను భయ్యా, మీ గురించి నేను ఉన్నాను, ఓకే నేను మీ టీమే కదా, మీకు ఎక్కడైనా హెల్ప్ కావాలంటే నేను ఉన్నాను. ఇట్లా చెప్తే మీ వైపు మీ అప్లైన్ ఫీలింగ్ ఎట్లా ఉంటుంది? ఎట్లా ఉంటుంది? అర్థమైతే లేదా? పాజిటివ్ ఉంటుందా నెగిటివ్ ఉంటుందా? పాజిటివ్ ఉంటుంది. ఓకే, సో ఈ మూడు విషయాలు మనం మర్చిపోవద్దు. నేనంటాను మనము ఒక మంచి టీంలో ఉన్నాము, మన అంతా లక్కీ పీపుల్ వెస్టీజ్లో ఎవరు లేరు. వెస్టీజ్లో ఎన్నో గ్రూప్స్ ఉన్నాయి, కానీ విన్నింగ్ టీం అంతా లక్కీ గ్రూప్ ఎవరు లేరు. ఎందుకు అంటే మన అప్లైన్ నుంచే ఒక డిఫరెంట్ ఆలోచన సరళి స్టార్ట్ అయింది, ఎస్పి బార్ల్ సార్ నుంచే, అందరికీ తెలుసు కదా. ఓకే, సో కొంతమంది ఏం చేస్తారు అంటే ఒక్కొక్కసారి అప్లైన్, ఓకే, మనము తెలుసో తెలియకో కొన్ని తప్పులు చేస్తూ ఉంటాము. ఇది సహజం, ఇది నార్మల్. ఎందుకంటే నేను ఎక్స్పర్ట్ కాను, నేను నెట్వర్క్ మార్కెటింగ్లో నేను డిగ్రీ చేయలే, పిహెచ్డి చేయలే, నేను కూడా మీలాగానే, మీరు కూడా నాలాగానే. సో తప్పులు ఎవరైనా చేయొచ్చు. తప్పులు చేసే క్రమంలో అప్లైన్ మీకు ఏదో ఒక మాట చెప్తారు, ఒక్కసారి డైరెక్ట్ చెప్తారు, ఒకసారి ఇండైరెక్ట్లీ చెప్తారు, ఒకసారి ఫోన్ మీద చెప్తారు, ఒక్కొక్కసారి అందరి ముందు కూడా చెప్పొచ్చు, ఒక్కొక్కసారి మీకు ఒక్కళ్ళే తీసుకోపోయి చెప్తారు. కానీ మనం ఏం చేస్తాము అంటే ఆ ఒక్కసారి ఏదో చెప్పిన మాటని పట్టుకుంటాము. ఏం చేస్తాము? పట్టుకుంటాము. ఇక పట్టుకొని ఇక నా అప్లైన్ ఇట్లనే ఉన్నాడు, నా అప్లైన్ అస్సలు అంతే. అప్లైన్ గురించి లోపల ఫీలింగ్ మారిపోయింది కదా. ఇప్పుడు ఆ ఒక్క క్షణం గురించి మారిపోయింది, కానీ ఆ ఒక్క క్షణాన్ని మనము నెలల సంవత్సరాల వరకు పట్టుకొని ఉంచుతాము. ఓకే, దానికి ఇమోషనల్ బ్యాగేజ్ అంటారు. ఇప్పుడు ఇది పెన్ ఉన్నదనుకోండి, ఇట్లా పెన్ పట్టుకోండి, ఏమవుతుంది?
ఏదైనా ఉన్నదా? వెయిట్ ఉందా? ఏం లేదు. పట్టుకోవాలంటే పట్టుకుంటారు. అర్ధ గంట ఇట్లనే ఉంచు, ఇక మెల్లగా షురు అవుతుంది. 3 గంటలు అయిందనుకో ఇది కుంటలు అయిపోతుంది. 10 గంటలు అయిందనుకో రైట్, ఇది మొత్తం భూమి మొత్తం భారం నా మీదనే ఉన్నది అనిపిస్తుంది. ఉన్నది చిన్న వస్తువే, కానీ ఎక్కువసేపు పట్టుకుంటే అది ప్రపంచంలో ఉన్న అన్నిటికన్నా పెద్ద భారం అది అయిపోతుంది. మన మైండ్లో కూడా అట్లా మనం పట్టుకొని ఉంచుతున్నాము. గురించి, క్రాస్ లైన్ గురించి, సిస్టమ్ గురించి, వెస్టీజ్ గురించి, మీటింగ్ గురించి, ప్రోడక్ట్ గురించి ఏదో ఒక మాట పట్టుకొని అదే దాని మీదనే మన మనసు అక్కడే ఉంటుంది. అది వదిలేయాలి. వదిలేస్తే మనం ఫ్రీ అయిపోతాం. वो एक ही जो एक बात थी जिसकी वजह से प्रॉब्लम आया, वही प्रॉब्लम को पकड़ के हम बैठे रहे। कुछ भी हो सकता है, रिलेशनशिप में हो सकता है, कुछ एक्सपीरियंस हो सकता है, कुछ बात हो सकती है। ఏదో ఒక మాట అదే పట్టుకొని పట్టుకొని పట్టుకొని. గుంపు గురించి సార్ చెప్పారు, ఆ గుంపు కూడా మర్చిపోయినాం మనం. ఆ ఒక్క మాటనే ఫోకస్ చేసి పట్టుకున్నాం, వదిలేయాలి. ఓకే, సో ఇవాళ నుంచి మనము మన టీంతో మనము ఎట్లా బిహేవ్ చేస్తున్నాము, మన అప్లైన్తో ఎట్లా నా బిహేవియర్ ఉన్నది. ఓకే, ఇంట్లో చూడండి, ఇంట్లో ఎట్లా ఉంటుందంటే మీరు పిల్లలకి నేర్పించేది ఏమి ఉండదు తెలుసా? మీకు తెలుసో లేదో ఇప్పుడు చెప్తున్నా వినండి. మీ ఇంట్లో అమ్మ నాన్న, మీ అమ్మ నాన్న ఉన్నారు, మీరు ఉన్నారు, మీ ఇంట్లో పిల్లలు ఉన్నారు. మీరు మీ అమ్మ నాన్నతో ఎట్లా బిహేవ్ చేస్తున్నారు మీ పిల్లలు చూస్తుండ్రా లేరా? వాళ్ళు రాబోయే టైంలో సేమ్ బిహేవియర్ మీ మీద చూపెడతారు. సో జాగ్రత్తగా ఉండండి. కొంచెం ఎక్కువనే ఇంట్రెస్ట్ వస్తుంది కదా
అడ్వాన్స్డ్ ఏఐ టెక్నాలజీ కదా.
ఇప్పుడు. సో ఏదైనా మనం చేస్తున్నాము, మీ అప్లైన్ గురించి మీరు ఏదైనా బిహేవియర్ చేస్తున్నారు అంటే తథాస్తు మీ డౌన్లైన్ కూడా అన్ని రేట్లు మీ గురించి తయారు చేస్తుండ్రు, మీరు భరించేది ఉంటుంది. అది మనకు కావాలా? Do you need that? అది అవసరమా మనకు? బికమ్ ఫ్రీ కదా, ఫ్రీ అయిపోండి. ఓకే, ఇవాళ మనం ఇంత మంచిగా ఆడుకున్నాము, ఎందుకు ఆడుకున్నాము? బిఫోర్ గేమ్ ఆఫ్టర్ గేమ్ ఏదైనా తేడా వచ్చిందా లోపల? వచ్చిందా లేదా? బిఫోర్ గేమ్ అందరూ ఇట్లా ఉండే కొంతమంది, నేను చెప్పినా కదా, కార్ ఇవ్వకపోతే దావత్కి వస్తారు చూడు.
బిన్ బులాయ్ మెహమాన్.
వచ్చినాము, దావత్కి వచ్చినాము, కానీ పెద్ద గిఫ్ట్ తీసుకొచ్చినాము అనుకో, ఇట్లా వస్తారు, నేనే తెచ్చిన పెద్ద గిఫ్ట్ అని. ఉంటుందా లేదా? ఫ్రీ అయిపోవాలి అంతే. Become free with your upline, down line, cross line. Free అయిపోతే, హెల్పింగ్ చేసుకుంటూ ఉంటే, thank you చెప్తే, కాంప్లిమెంట్ తీసుకుంటూ ఉంటే, ఓకే, చాలా పెద్ద మంచి టీం మనము. ఆ గుంపు నుంచి టీం రావాలి. గుంపు ఒకవైపు ఉన్నది అండ్ టీం ఒకవైపు ఉన్నది, తెలుసా? ఒక మనము అప్పుడప్పుడు వాట్సాప్లో ఒక ఫోటో వస్తుంది, మనం ఇక్కడ నుంచి గుంపు పోతుంది, ఇక్కడ నుంచి మిలిటరీ సేన లాగా బయటికి వస్తుంది. ఫోటో చూశారా? సో ఎప్పుడైతే గుంపు పోతుంది, సిస్టమ్ లోపల తయారై ఇక సోల్జర్ లాగా బయటికి వస్తుంది. సో గుంపుకి సోల్జర్కి తేడా ఉన్నదా లేదా? గుంపు ఎక్కడైనా ఇట్లా ఇట్లా పోవచ్చు, కానీ సోల్జర్ అందరూ డిసిప్లిన్గా నడుస్తారు. సో ఆ గుంపు నుంచి మనము ఒక టీం లాగా మనం కావాలి అనుకుంటే యాజ్ అ లీడర్ మన దగ్గర ఇది కావాలి. ఓకే, క్లియర్ అయిందా? సో అండ్ ఇంకొక విషయం ఉన్నది, మన టీంలో ఎంతమందితో మనము మాట్లాడుతూ ఉంటాము, టీం కౌన్సిలింగ్ ఉంటుంది, అండ్ మనం కూడా కౌన్సిలింగ్ తీసుకుంటాము అప్లైన్ దగ్గర. క్లియర్ ఆ పాయింట్? మనం మాట్లాడతాము డౌన్ లైన్స్తో అండ్ మనం మాట్లాడతాము ఎవరితో? అప్లైన్తో. జాగ్రత్తగా వినండి. ఓకే, అప్లైన్ మీతో ఏదైనా చెప్తున్నారు అంటే ఏం చెప్తున్నారు, ఎందుకు చెప్తున్నారు, వాళ్ళ వెనుక భావం ఏమున్నది. డౌన్ లైన్ కూడా మీ ముందు ఏదో ఒక ప్రాబ్లం తీసుకొస్తారు, ఏదో ఒక బాధ తీసుకొస్తారు, ఏదో ఒకటి ఇష్యూ తీసుకొస్తారు. వినడం నేర్చుకోవాలి ఫస్ట్. ఓకే, అది ఏం చెప్తారంటే learn to listen and listen to learn. Okay, learn to listen and listen to. So వినడం నేర్చుకోవాలి. కరెక్ట్ వాళ్ళకు ఏం ప్రాబ్లం ఉన్నది అది మనం రైట్ వేలో వింటే మనం సొల్యూషన్ ఇవ్వచ్చు. అండ్ మనం మన అప్లైన్ దగ్గర కౌన్సిలింగ్కి వెళ్ళినప్పుడు మన అప్లైన్ ఏం చెప్తున్నారు అది మనం రైట్ వేలో గ్రహిస్తే ఓకే, మనకు వచ్చిన ప్రాబ్లం సాల్వ్ అవుతాయి. మనం కూడా ఇక్కడ DUCD అయి మనం సక్సెస్ తీసుకోవచ్చు. కానీ ప్రాబ్లం ఏముంటుందంటే ఎక్కువ సార్లు నేను చాలా మందికి చూశాను, ఓకే, హైదరాబాద్లో చూశాను. నేను ఒక రకంగా నేను చెప్తున్నా, కానీ అతను అతని వేలోనే తీసుకుంటాడు. ప్రాబ్లం అక్కడ ఉన్నది. అప్లైన్ యొక్క థాట్ ప్రాసెస్తో చెప్తారు, డౌన్ లైన్ ఇక్కడ ఉంటాడు, అతను అంతే గ్రహిస్తాడు, ప్రాబ్లం అక్కడ ఉన్నది.
సో మనము జాగ్రత్తగా వినాలి, జాగ్రత్తగా వినడానికి మనం నేర్చుకోవాలి. అప్లైన్ మాట అండ్ డౌన్ లైన్ మాట ఎప్పుడు ప్రాబ్లం రాదు మీకు. అప్లైన్తో ప్రాబ్లం రాదు, డౌన్ లైన్తో ప్రాబ్లం రాదు. ఎప్పుడు వినడానికి తయారుంటే. నేనే గొప్ప, నేనే రైట్ అని అనుకున్నాం అనుకోండి, మీరు వినలేరు, మీరు చెప్పలేరు. ఎందుకంటే మీరు ఆల్రెడీ మీ ఇది క్లోజ్ చేసి పెట్టుకున్నారు. So always try to listen to people. ఉన్న వాళ్ళతో వినడానికి తయారు ఉండాలి మనం. మీరు వినడానికి తయారుంటేనే మీరు వాళ్ళకు సొల్యూషన్ ఇవ్వచ్చు. ఇప్పుడు క్లియర్ అయిందా ఈ మాట? ఇప్పుడు పాయింట్ మీద వస్తాను. ఓకే, సో విన్నింగ్ టీమ్ మన అందరికీ తెలుసు. మనము బిజినెస్లో స్టార్ట్ అవ్వగానే అందరికీ మనం ఏం నేర్పిస్తుండే? 10 కోర్ స్టెప్స్ నేర్పిస్తుండే, తెలుసు కదా? అందరికీ ఐడియా ఉందా? కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకు ఏం నేర్పిస్తాం మనము? ఏం నేర్పిస్తాము? ఆయిరే అంటే అందరూ ఇక్కడ కొత్త వాళ్ళు ఉన్నారా, స్టార్ అయిన ఉన్నారా? ఏం నేర్పిస్తాం మనము? ఇప్పుడు కూడా ఎవరు అంటలేరు. ఏం నేర్పిస్తాం సార్? అందరు ఏమనుకుంటున్నారు అంటే ఏదో ఇంకొకటి ఏదో ఉంటుందేమో అనుకుంటున్నారు. ఏం లేదు అక్కడ, అదే 10 కోర్ స్టెప్సే ఉన్నది. అంటే మనం ఏదైనా గట్టిగా అడిగితే పరేషాన్ అయిపోతారు, ఏదో ఇంకొకటి ఉన్నదేమో అని. ఏం లేదు, 10 కోర్ స్టెప్సే. ఇప్పుడు 10 కోర్ స్టెప్స్ ఇప్పుడు చేంజ్ అవుతున్నాయి తెలుసా మీకు? 10 కోర్ స్టెప్స్లో మార్పు వచ్చినాయి. ఓకే, సో ఆ 10 కోర్ స్టెప్స్ ఏవైతే మారినాయి దాంట్లో కూడా కొన్ని న్యూ స్టెప్స్ వాళ్ళు విన్నింగ్ టీమ్ మన గురించి తీసుకొచ్చారు. సో 10 కోర్ స్టెప్స్ పాయింట్ కొన్ని మారినాయి అండ్ కొన్ని 6 పవర్ యాక్షన్స్ అని స్టార్ట్ చేశారు. అది ఏమున్నాయి మీకు తర్వాత తెలుస్తుంది. సో 10 కోర్ స్టెప్ నుంచి కొత్తగా 6 పవర్ యాక్షన్స్ అని స్టార్ట్ అయినాయి. ఏమైనాయి? 6 power action. Okay, దాని గురించి ఇప్పుడే సార్ అయితే చెప్పారు, నేను మళ్ళీ గుర్తు చేస్తాను మీకు. ఈ పవర్ యాక్షనే మనకు రిజల్ట్ తీసుకొచ్చేది ఉన్నది. మీరు ఏం కోరుకుంటున్నారు బిజినెస్లో, ఈ పవర్ యాక్షన్తోనే అది వస్తుంది. ఇప్పుడే దానికి లిస్ట్ కులకర్ణి సార్ రాపిచ్చారు. ఫస్ట్ ఏమున్నది పవర్ యాక్షన్లో? List building. List building చేయాలి. ఓకే, సో లిస్ట్ బిల్డింగ్ అంటే దేని యొక్క లిస్ట్ బిల్డింగ్ చేయాలి?
People list.
దేనికి?
People list. Crowd గుంపు.
అంతేనా? లిస్ట్ బిల్డింగ్ చేయాలి. Okay, very good. So నాకు ఇందర్వీర్ భయ్య ఫస్ట్ ఏమన్నారు తెలుసా? లిస్ట్ బిల్డింగ్ అంటే మీకు ఏదైనా క్వశ్చన్స్ డౌట్స్ ఉంటే అది లిస్ట్ ఫస్ట్ రాసుకోండి. అది క్లియర్ కాకపోతే మిగతా అన్ని మీరు ఏం చేయలేరు. మీ దిమాగ్లో కీడా ఉంటే అది ఏం మనం ముందుకు వెళ్ళలేము అని అన్నారు. సో అది లిస్ట్ రాయండి, దాని తర్వాత మీ డ్రీమ్స్ లిస్ట్ రాయండి, దాని తర్వాత మనుషుల పేర్లు లిస్ట్ రాయండి. క్లియరా? లిస్ట్ తర్వాత ఏమవుతుంది? కాంటాక్టింగ్ అండ్ ఇన్వైటింగ్ చేస్తాము. అండ్ థర్డ్ ఏముంటుంది? ఓకే, షో the plan ఉంటుంది, ఎస్టిపి ఉంటుంది. ఓకే, అండ్ నెక్స్ట్ ఏమున్నది? కొత్తగా ఫాలో అప్ స్టార్ట్ అయింది ఇప్పుడు. అండ్ ఫిఫ్త్ ఏమున్నది? గెటింగ్ స్టార్టెడ్ ఉన్నది. Okay, getting start. And last point, sixth point ఏమున్నది అంటే, ఓకే కొత్తగా కదా నేను కూడా రాసుకున్నాను, ఎక్కడ రాసుకున్నాను? Okay,
Action.
yes, function promotion. Next ఉన్నది సో ప్రమోషన్ ఆఫ్. సో ఈ యాక్షన్ పాయింట్స్ మనం ఒకవేళ చేస్తున్నాం అనుకోండి, నిజంగా మనం అనుకునేంత టీం మనము క్రియేట్ చేయొచ్చు అండ్ రిజల్ట్ తీసుకురావచ్చు. ఓకే, అండ్ ఇవన్నీ మనం చేయాలి. అండ్ ఇక్కడ ఫంక్షన్ ప్రమోషన్ ఉన్నది, మనకు ఇంకొక పెద్ద ఫంక్షన్ హైదరాబాద్లో గోక్రౌన్ రాబోతుంది. సో గోక్రౌన్ తయారీ మనము స్టార్ట్ చేసేసినాము ఆల్రెడీ. చాలామంది టికెట్స్ బుక్ చేయడం జరిగింది. ఇంకా మనము ప్రమోట్ చేయాలి. డైరెక్టర్ అండ్ అబోకి ఈ గోక్రౌన్ ఫంక్షన్ మనం ప్రమోట్ చేస్తాము. ఇంకా టైం ఉన్నది, కొంతమందికి మనము కొత్త డైరెక్టర్స్, బ్రాంజ్ డైరెక్టర్స్ మనము క్రియేట్ చేసి తీసుకురావచ్చు. సో ఇప్పుడు ఈ యాక్షన్ పార్ట్లో ఓకే మనము గ్రిప్ తీసుకురావాలి. ఈ యాక్షన్ పార్ట్లో మనము ఎక్స్పర్టీస్ కావాలి, మనకు దీని యొక్క మనకు హ్యాబిట్ రావాలి. లిస్ట్ బిల్డింగ్, రోజు లిస్ట్ మనం చేయాలి. మన దగ్గర లిస్ట్ లేదనుకోండి, కోల్డ్ కాంటాక్టింగ్ చేయాలి. ఓకే, మన దగ్గర జనాల యొక్క లిస్ట్ అయిపోతే మనం కొత్త వాళ్ళతో మాట్లాడవచ్చు. ఎంతమంది కోల్డ్ కాంటాక్టింగ్ చేయగలుగుతున్నారు? ఓకే, ఒక 5 మినిట్స్లో నేను ఏం చేస్తాను, రైట్? సో హాల్ వాళ్ళది టైం అయిపోయింది.
సో మనము కోల్డ్ కాంటాక్టింగ్ ఒకవేళ నేర్చుకుంటే మిగతా అన్ని మనకు ఈజీ కావచ్చు. కోల్డ్ కాంటాక్టింగ్ కొంతమంది చేస్తున్నారు, అది చాలా మంచి విషయము. దాని మీద ప్రాక్టీస్ చేస్తే చాలా బాగుంటుంది కొత్త వాళ్ళు. నెక్స్ట్ ఉన్నది మనకు contacting invite, okay, show the plan. మనము డెమోస్ చేస్తున్నాము, ఫాలో అప్ చేస్తున్నాము, గెటింగ్ స్టార్టెడ్ చేస్తున్నాము. ఇది చేసుకుంటూ మీరు ఏవైతే మిషన్ 90 డేస్లో లేకపోతే మంత్లీ గోలా, 3 మంత్స్ గోలా అది మీరు ఫుల్ఫిల్ చేసుకోగలుగుతున్నారు అనుకోండి, ఓకే, మీ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఇప్పుడు మనము స్టార్టింగ్ ఏం చెప్తాము అంటే మీరు మిషన్ 90 డేస్ పెట్టండి అని అంటాము, చెప్తామా? సో మీరు మిషన్ 90 డేస్లో ఏం రాస్తారు? ఇప్పుడు చాలామంది ఏం రాస్తారు అంటే నాకు 1 lakh income, okay, నాకు ఒక కార్ కావాలి. సో మెంటల్లీ మీరు ఆలోచించండి, మీకు ఆ మెంటల్లీ యాక్సెప్టెన్స్ ఉన్నదా? ఈ 3 మంత్స్లో నా ఇన్కమ్ 1 lakh అయిపోతుంది, నేను క్రౌన్ అయిపోతా అని మనకి యాక్సెప్ట్ కాలేదనుకో, మనం ఆ లెవెల్లో పని కూడా చేయలేము. సో గోల్ సెట్టింగ్లో కొంచెం మోడరేట్, ఓకే, కొంచెం అది ప్రాక్టికల్గా ఉండాలి. అట్లా మనం గోల్ పెట్టుకొని అది మనం ఒక్కసారి సాధించినాం అనుకోండి, మన కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఒక్కసారి కాన్ఫిడెన్స్ పెరిగింది అనుకోండి, ఓకే నేను 5 మందితో మాట్లాడినా కదా, ఇప్పుడు 10 మందితో కూడా మాట్లాడగలుగుతా. నేను 50,000 ఇన్కమ్ తీసుకున్నా కదా, నేను 1 lakh income కూడా తీసుకోగలుగుతా. ఈ కాన్ఫిడెన్స్ స్టెప్ బై స్టెప్ మన లోపల రావాలి. అండ్ సేమ్ థింగ్ మన టీంలో కూడా అట్లాంటి కాన్ఫిడెన్స్ మనం బిల్డ్ చేయాలి. ఓకే, దాని గురించే మనం ఉన్నాము. సో లాస్ట్లో ఒకే మాట, మన టైం అయిపోయింది, హాల్ వాళ్ళు కూడా మనకు ఇండికేషన్ ఇచ్చేసారు. సో 2 మినిట్స్లో నేను ఏం చేస్తున్నా, మన దగ్గర ఇప్పుడు ఏవైతే గో క్రౌన్ మీటింగ్ జరుగుతున్నది, జరగబోయేది ఉన్నది 1st, 2nd, 3rd August. Okay, so ఈ గుంపు ఏవైతే సార్ చెప్పారో ఆ గుంపు నుంచి మనము ఎంతమందికి ఎక్కడ తీసుకురాగలుగుతాము? ఓకే, ఆ గుంపు నుంచే మనకు లీడర్స్ దొరికే వాళ్ళు ఉన్నారు. సో మన ప్రమోషన్ చాలా స్ట్రాంగ్ ఉండాలి. నేను ఎండ్ చేసే ముందు ఒక